హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే సేల్లోని ఒకవేళ మీరు మీ ల్యాప్టాప్ లేదా పీసీలోని స్టోరేజ్ని అప్గ్రేడ్ చేద్దాం అనుకుంటే M dot two NVMe S S Ds అలాగే SATA ఎస్ఎస్డీస్లో ఏవి బెటర్గా ఉన్నాయి అనేది అయితే నేను మీకు రికమెండ్ చేస్తాను. ఏవైతే ఎస్ఎస్డీస్ మీకు రికమెండ్ చేస్తున్నా కదా, అవి నేను ఒకవేళ పర్సనల్గా కొనాలనుకుంటే కనుక ఈ బ్రాండ్ నుంచి కొంటాను కాబట్టి వాటిని అయితే నేను రికమెండ్ చేస్తున్నాను. రిమైనింగ్ బ్రాండ్కి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేయొచ్చు. ఒకవేళ నేను తీసుకుంటే కనుక నాకు బడ్జెట్ ఇష్యూ అంటే నాకు తక్కువ ప్రైస్ రేంజ్లో ఒక బెటర్ ఎస్ఎస్డి కావాలనుకుంటే కనుక ఎం డాట్ టూలో నేను క్రూషియల్ బ్రాండ్కి సంబంధించిన క్రూషియల్ పీ త్రీ ఎస్ఎస్డిని అయితే నేను పిక్ చేసుకుంటాను. ఇది ఎందుకంటే ఇది మనకి తక్కువ ప్రైస్ రేంజ్ వస్తుంది, better read and write speed అనేది మనకు చూడడం అయితే జరుగుతుంది. లేదా ఒకవేళ బ్రాండెడ్ పరంగా వెళ్ళాలనుకుంటే కనుక నేను ఇక్కడ Samsung బ్రాండ్ అయితే పిక్ చేసుకుంటా. Samsungలో మనకి Samsung nine ninety Evo S S D అనేది మనకి చూడడం అయితే జరుగుతుంటాయి. సో వీటిని అయితే నేను పిక్ చేసుకుంటాను. లేదనుకుంటే కనుక Western Digital లేదా డబ్ల్యూడి బ్లాక్ వేరియంట్ అనేది చూడడం అయితే జరుగుతుంది, దీన్ని పిక్ చేసుకుంటా. ఇందులో మనకి రెండు వేరియంట్స్ చూడడం అయితే జరుగుతాయి. ఒకటి S N eight five zero X, అలాగే రెండోది S N seven one double zero X అని చెప్పి. ఈ రెండిట్లో ఒకవేళ కంపేర్ చేసుకుంటే కనుక మనకి S N eight five zero X అనేది కొంచెం బెటర్గా అయితే ఉంటుంది, బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. సో నేను దీన్ని పిక్ చేసుకుంటాను. మీరు కావాలంటే బడ్జెట్లో మీకు బడ్జెట్ ఇష్యూ అనుకుంటే కనుక S S N seven one double zero X అనేది పిక్ చేసుకోవచ్చు. ఇది మీకు రఫ్లీ ఏడు వేల రూపాయలకు వస్తుంది. S N eight five zero X అనేది మీకు రఫ్లీ తొమ్మిది వేలు పదివేల రూపాయల ప్రైస్ నుంచి వస్తుంది. సో బడ్జెట్ని బట్టి అయితే ఇవి ఉంటాయి. రీడ్ అండ్ రైట్ స్పీడ్ కూడా చేంజ్ అయితే అవుతూ ఉంటాయి. లేదు ఒకవేళ నా మదర్ బోర్డులో M dot two slot support లేదు బ్రో, ఏదైతే SATA ఎస్ఎస్డీస్ ఉన్నాయి కదా వాటిని ఏదైనా చెప్పండి అంటే కనుక వీటిలో కూడా సేమ్ బ్రాండ్స్ అయితే నేను పిక్ చేసుకుంటాను. దాంట్లో ఒకవేళ మీకు క్రూషియల్ బ్రాండ్లో కావాలంటే కనుక క్రూషియల్లోని బీఎక్స్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి వేరియంట్ చూడడం జరుగుతుంది. దీనిలో మనకి two forty G B, five five hundred G B, one T B storage variants మనకి చూడడం అయితే జరుగుతాయి. లేదు Samsung బ్రాండ్లో కావాలనుకుంటే కనుక Samsung బ్రాండ్లో మనకి Samsung eight seventy Evo model అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇది కూడా మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది రీడ్ అండ్ రైట్ స్పీడ్లోని. లేదు ఒకవేళ డబ్ల్యూడీలో చూడాలనుకుంటే Western Digital Western Digital green అయితే మీకు చూడడం అయితే జరుగుతుంది, Western Digital green variants. So వీటిని అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు వాటిలో చెక్ చేయాలి, నాకు ప్రైస్ ఇంపార్టెంట్ బ్రో, కొంచెం పర్ఫార్మెన్స్ యావరేజ్గా ఉన్నా పర్లేదు, and gen three gen four అని కూడా మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మన మదర్ బోర్డ్లో ఏ జనరేషన్ ఎస్ఎస్డి సపోర్ట్ చేస్తుంది అనేది మీరు తెలుసుకొని దానికి తగ్గట్టు పర్చేస్ చేస్తే మీకు బెటర్ ఆప్షన్. ఒకవేళ మీకు జెన్ త్రీ సపోర్ట్ ఉన్నటువంటి మదర్ బోర్డ్ స్లాట్ ఉందనుకోండి, అక్కడ మీరు జెన్ త్రీ ఎస్ఎస్డిని యూస్ చేసుకుంటే బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దాంట్లో మీరు జెన్ ఫోర్ వేసారు అనుకోండి, జెన్ ఫోర్ వేయడం వల్ల అది జెన్ త్రీ లాగే పనిచేస్తుంది, జెన్ ఫోర్లో పనిచేయదు. సో దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఎస్ఎస్డీని అయితే ఈ సేల్లో పర్చేస్ చేయండి. సో అన్నిటికి సంబంధించిన లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కనుక ఆ సజెషన్స్ అనేవి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, ఆ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో నేను మీకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్.